Welcome to life line. ఇవాళ మనం థైరాయిడ్ అదేవిధంగా ఋతు సమస్యలు దీనికి సంబంధించి మాట్లాడుకోబోతున్నాం. ఇక హోమియోలో వీటికి మరి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో మనకు వివరించడానికి హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి డాక్టర్ సబితా గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మీరు కూడా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసి ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. నేరుగా డాక్టర్ గారిని అడిగి. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ముందుగా థైరాయిడ్తో మొదలు పెడదాం. థైరాయిడ్ కేసులు ఏమైనా పెరుగుతున్నాయా మేడం? ఈ మధ్యన ఎక్కువగా మాట్లాడుతున్నారు.
ఎస్, పర్సంటేజ్ ఆఫ్ థైరాయిడ్ అనేది మనకి ఎక్కువగా డిటెక్ట్ అవుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఏజ్తో సంబంధం లేకుండా, అంటే చాలా యంగర్ ఏజ్ గ్రూప్స్లో 5 years నుంచి కూడా, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా మనకి 60 years వరకు కూడా, అండ్ ఈవెన్ ఆఫ్టర్ 60+ ఏజ్లో కూడా థైరాయిడ్ డిటెక్షన్ అనేది ఎక్కువగా అయ్యింది. మేబీ హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్ కానీ రెండు కూడా మనకి నంబర్ ఆఫ్ పేషెంట్స్ అనేది పెరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ మెయిన్గా థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది పిట్యూటరీ గ్రంథి, అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి పిట్యూటరీ గ్రంథి నుంచి రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్. ఎప్పుడైతే మనకి త్రోట్లో ఉన్నటువంటి థైరాయిడ్ అనే గ్రంథి థైరాక్సిన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్ సరిగ్గా ప్రొడ్యూస్ చేయడం అనేది తగ్గుతూ ఉంటుందో, లేదా ప్రొడ్యూస్ చేసినటువంటి హార్మోన్ అనేది బాడీకి సరిపడా ఉండకపోవటం వలన థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఈవెన్ ఇన్ హైపోథైరాయిడ్ డిటెక్షన్ అంటే ఈ యొక్క బేసల్ మెటబాలిక్ రేట్ అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్లనే ఇక్కడ మనకి థైరాక్సిన్ తగ్గిపోవటం వల్ల బిఎంఆర్ తగ్గుతుంది. అలాగే ఈ యొక్క థైరాక్సిన్ హార్మోన్ తగ్గడం వల్లనే టీఎస్హెచ్ అనేది పెరుగుతుంది, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి బేసల్ మెటబాలిక్ రేట్ తగ్గిపోవటం వల్ల చాలామంది కూడా స్టార్టింగ్ స్టేజెస్లో ఈ థైరాయిడ్ ఫ్లక్చుయేషన్ని డిటెక్ట్ చేసుకోకపోవడం, సో కాంప్లికేషన్స్ ఆఫ్ హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్ కానీ పెరిగిపోయిన తర్వాతనే పేషెంట్ అనేది మనకి ప్రెజెంట్ అవ్వడం క్లినిక్లో అనేది చాలా మందిలో చూస్తున్నాం. సో మనకి ఎర్లీ డిటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి హైపోథైరాయిడ్తో బాధపడే వాళ్ళు కానీ హైపర్ థైరాయిడ్ ఫస్ట్ మెయిన్గా మనకి హైపోథైరాయిడ్ అంటే టీఎస్హెచ్ ఎక్కువ చూపిస్తుంది, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది ఎక్కువ చూపిస్తుంది, T3 T4 hormones అనేది తక్కువగా ప్రొడక్షన్ అవుతూ ఉంటాయి. సో T3 T4 hormone తక్కువ ఉంటుంది. కొంతమందిలో అది ఫస్ట్ డిటెక్షన్లో తెలియదు, అంటే even after developing complications TSH మాత్రమే పెరుగుతూ ఉంటుంది. T3 T4 hormones అనేది నార్మల్గా కనిపించవచ్చు, because stimulating hormone పెరుగుతూ ఈ యొక్క థైరాక్సిన్ హార్మోన్ని నార్మల్గా ప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది బాడీ. సో ఇక్కడ మనకి T3 T4 normal కనిపిస్తూ టీఎస్హెచ్ పెరిగినటువంటి కేసెస్ని మనం హైపోథైరాయిడ్ కేస్ అంటూ ఉంటాం. హైపోథైరాయిడ్ ప్రైమరీ ఉండొచ్చు, సెకండరీ ఉండొచ్చు. ఇక్కడ మనకి ప్రైమరీలో టీఎస్హెచ్ మాత్రమే పెరిగి కనిపిస్తూ ఉంటుంది. అండ్ మనకి యూజువలీ సెకండరీలో వచ్చేసి మనకి T3 T4 కూడా ఫ్లక్చుయేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మనకి హైపోథైరాయిడిజంలో మెయిన్ సిమ్టమ్స్ కనిపించేటువంటి అవకాశం ఎక్కువగా యూజువలీ టీఎస్హెచ్ చాలా ఎక్కువగా, అంటే 10 అబవ్, 50 అబవ్, కొంతమందికి టీఎస్హెచ్ 150 అబవ్ వచ్చినటువంటి తర్వాతనే సిమ్టమ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి కేసెస్లో మనం ఖచ్చితంగా అంటే 5 years age group నుంచి కూడా ప్యూబర్టల్ ఏజ్లో డిటెక్ట్ అయినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. ఇవి ఏది ఎక్కువగా ఫీమేల్స్లో ఎక్కువ కనిపిస్తుంది, ఆడవాళ్ళలో ఎక్కువగా కనిపిస్తున్న ఉన్నప్పటికీ నవడేస్ ఇద్దరిలో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మేల్స్ ఫీమేల్స్ ఈజీగా డిటెక్షన్ చేస్తున్నారు. మెయిన్గా హైపోథైరాయిడ్కి యూజువలీ మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ అనుకోవచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్ అనుకోవచ్చు, ఇవన్నీ కూడా చెప్పుకున్నప్పటికీ ఈ యొక్క T3 T4 hormones ఎప్పుడైతే తక్కువ అవుతూ ఉంటుందో బేసల్ మెటబాలిక్ రేట్ తక్కువ ఉంటుంది, బవల్ మూమెంట్స్, ఇంటెస్టైనల్ మూమెంట్స్ తగ్గిపోతూ ఉంటాయి, బాడీలో హార్మోన్స్ అనేది ఫ్లక్చుయేషన్స్ అవుతుంటాయి. సో న్యాచురల్గా మేల్లో కానీ ఫీమేల్లో కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్యూబర్టల్ చేంజెస్లో కూడా మనకి ఫ్లక్చుయేషన్ కనిపించే అవకాశం ఉంటుంది. అంటే ఆడపిల్లల్లో మెనార్కి ప్యూబర్టీ అటైన్ అవ్వడం లేట్ అవ్వటం, లేదా మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అనేది ప్రైమరీ సిమ్టమ్గా చూసుకోవచ్చు మనం. హైపోథైరాయిడ్ డిటెక్షన్లో menstrual irregularities primary symptom. So ఎప్పుడైతే మెన్సెస్ రెగ్యులర్గా రావట్లేదో, లేదా ఎక్కువగా హెవీ ఫ్లో ఉంటుందో, లేదా వాళ్ళకి ఎవ్రీ 15 days కనిపిస్తుందో, ఫ్రీక్వెన్సీ పెరగడం, అదే మనం మెట్రోరేజియా అంటూ ఉంటాం. సో ఇలాంటి అన్నీ కూడా ఫ్లక్చుయేషన్స్ మనం హైపోథైరాయిడ్తో లింక్ చేసుకోవచ్చు. As soon as menses irregularities కనిపించిన వెంటనే టీఎస్హెచ్ థైరాయిడ్ ప్రొఫైల్ అనేది చేయించడం చాలా ఇంపార్టెంట్. అలాగే
ఇప్పుడు హైపో అంటే థైరాయిడ్ తక్కువ కావడం, హైపర్ అంటే ఎక్కువ కావడం కదా, రెండిట్లలో ఏది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది జనరల్గా?
అవును, ఎస్, హైపోథైరాయిడే ఎక్కువ కనిపిస్తుంటుంది. 80% పేషెంట్స్కి మనకు హైపోథైరాయిడ్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. హైపర్ థైరాయిడ్లో యూజువల్లీ ఏంటంటే సిమ్టమ్స్ అనేది చాలా విపరీతంగా ఉంటాయి. అంటే ఎప్పుడైతే హైపర్ థైరాయిడ్ గాయిటర్ అని చెప్పుకోవచ్చు, కొంతమందికి థైరాయిడ్ గ్రంథి ఇన్ఫెక్షన్కి గురవడం వల్ల ఇది థైరాయిడైటిస్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మన థైరాయిడ్ గ్రంథి అనేది హార్మోన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేసినప్పుడు బిఎంఆర్ పెరిగిపోతుంది. వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారం ఎంత ఉన్నప్పటికీ వాళ్ళు వెయిట్ పెరగకుండా ఉంటారు, వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. దాన్ని మనం హైపర్ థైరాయిడిజం అంటాం. ఏదైతే థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువగా ఉంటుందో బాడీలో అప్పుడు దాన్ని మనం హైపర్ థైరాయిడిజం అంటూ ఉంటాం. ఇక్కడ మనకి వెయిట్ లాస్ అవుతూ ఉంటుంది, అంటే వాళ్ళు ఎంత ఫుడ్ తీసుకున్నప్పటికీ వెయిట్ లాస్ అవుతూనే ఉంటారు. హైపర్ థైరాయిడిజంలో ఇంకో గ్రేవ్స్ సిమ్టమ్స్ వచ్చేసి మనం గ్రేవ్స్ డిజీజ్ అని కూడా అంటూ ఉంటాము. ఇక్కడ మనకు మెయిన్గా వెయిట్ లాస్తో పాటు పాల్పిటేషన్ కానివ్వండి, చేతులు వనకడం కానివ్వండి, చేతగాకపోవడం, ఫెటీగ్నెస్, సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ అనేది కొద్దిగా ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. హైపర్ థైరాయిడిజం మనకు చాలా మందిలో మేల్స్లో ఎక్కువగా కనిపించినటువంటి కేసెస్ ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాం. సో
గాయిటర్ అంటే ఇదా?
మెడ ఏమన్నా లావుగా?
Swelling of thyroid gland, exactly swelling of thyroid గ్లాండ్నే మనం గాయిటర్ అంటూ ఉంటాం. ఇది మనకు మెయిన్గా థైరాయిడైటిస్, హైపర్ థైరాయిడిజంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
మ్యామ్, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేని స్త్రీలలో కూడా సడన్గా థైరాయిడ్ అటాక్ అయిన సందర్భాలు చూస్తున్నాం. వాళ్ళకి ఇంకేమీ లేవు, బాగానే ఉంటారు, యాక్టివ్గా ఉన్నారు.
ఎస్,
ఎందుకు అలా జరుగుతుంది? ఏమైనా మన ఫాల్ట్ ఉంటుందా, లేకపోతే ఏంటి అలా రీజన్ ఏంటి?
యూజువల్లీ ఈ మధ్య కాలంలో హైపోథైరాయిడిజం అనేది చాలా ఎక్కువగా డిటెక్ట్ అవుతుంది. మెయిన్గా వచ్చేసి మనకు ఫుడ్ హ్యాబిట్స్ అని చెప్పుకోవచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్ అని చెప్పుకోవచ్చు, సెడెంటరీ లైఫ్ స్టైల్ అని చెప్పుకోవచ్చు. మేబీ యాక్టివిటీ తక్కువ ఉండటం వల్ల, యూజువల్లీ వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్ చేంజెస్ వల్ల కావచ్చు. యూజువల్లీ సెడెంటరీ లైఫ్ స్టైల్తో మన బిఎంఆర్ ముడిపడి ఉంటుంది. బిఎంఆర్ అనేది basal metabolic rate. Basal metabolic rate తక్కువ అవుతుంది అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక లైఫ్ స్టైల్లో యాక్టివిటీ ఇంకా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈవెన్ దో కొంతమంది పర్సన్స్లో ఈ యొక్క basal metabolic rate, exercise, every weekly exercise ఉన్నప్పటికీ హైపోథైరాయిడిజం డిటెక్ట్ అవుతుంది. ఇది మనకు మెయిన్గా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏంటి అంటే వాళ్ళు యూస్ చేసేటువంటి మెడిసిన్స్ వల్ల కానివ్వండి, వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి, కొంతమందికి యాంటీ డిప్రెసెంట్స్ వాడుతూ ఉంటారు, కొంతమంది థైజైడ్స్ వాడుతూ ఉంటారు, కొంతమంది కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా హైపోథైరాయిడ్ డిటెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదా కెమికల్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. అలాగే BMR, sedentary life style, no exercise, ఇవన్నీ కూడా మనం హైపోథైరాయిడిజంతో డిటెక్ట్ చేయొచ్చు. యాక్చువల్గా వెరీ యంగర్ ఏజ్ గ్రూప్స్లో, అంటే నేను ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి క్లినికల్స్లో వెరీ యంగ్ ఏజ్ గ్రూప్ అంటే 5 years age group నుంచి కూడా 12 years age గ్రూప్లో ఉన్నటువంటి ఫీమేల్స్, అంటే టీనేజ్ ఎంటర్ కాకముందే ఈ యొక్క థైరాయిడ్ అనేది డిటెక్ట్ అవ్వడం జరుగుతుంది. మెయిన్గా ఇది హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అని చెప్పుకోవచ్చు. సో హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో మనకి నార్మల్గా ప్రొడక్షన్ అనేది తగ్గిపోవటం వల్ల ఈ యొక్క హైపోథైరాయిడిజం జరుగుతుంది. Because thyroid gland is also an endocrine gland. ఇది కూడా మనకు ఒక హార్మోన్. బాడీ బేసల్ మెటబాలిక్ రేటే కాకుండా ప్రతి ఒక్క యాక్టివిటీ ఇన్ the బాడీని రెగ్యులేట్ చేసేది థైరాక్సిన్ హార్మోన్. సో ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్లనే మిగతా అన్నీ కూడా ఈవెన్ గ్రోత్ కూడా హ్యాంపర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడైతే థైరాక్సిన్ హార్మోన్ నార్మల్గా ప్రొడక్షన్ లేదో గ్రోత్ ఆఫ్ the child అనేది పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు పెరగడం కానివ్వండి, టాల్గా లేకపోతే హైట్గా, లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి హార్మోన్స్ అనేది కూడా డెవలప్ అవ్వడం అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క హైపోథైరాయిడ్ కేసెస్లో అనీమిక్ అంటే మల్టిపుల్ కాంప్లికేషన్స్ ఆఫ్ హైపోథైరాయిడ్ అని చెప్పుకోవచ్చు. హైపో కానీ హైపర్ కానీ అనీమియా డెవలప్ అవ్వడము, డ్రైనెస్ ఆఫ్ స్కిన్ డెవలప్ అవ్వటము, అలాగే కొంతమందిలో different types of rashes develop అవ్వడం because of dryness అని చెప్పుకోవచ్చు. కొంతమందికి విటిలిగో కూడా because of hypothyroid thyroxine hormone fluctuations వల్లనే ఈ యొక్క హైపో పిగ్మెంటేషన్ అనుకోవచ్చు, పూర్తిగా పిగ్మెంటేషన్, మెలనిన్ పిగ్మెంటేషన్ ప్రొడక్షన్ అనేది పూర్తిగా లేకపోవడం అని చెప్పుకోవచ్చు. సో కొంతమందిలో విటిలిగో కూడా ఈ యొక్క థైరాయిడ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మనకి థైరాయిడ్ అనేది ఎర్లీ డిటెక్షన్ అందుకే చాలా అవసరం. కొంతమందిలో డిప్రెషన్ ఫోర్త్ స్టేజ్ అని చెప్పుకోవచ్చు. థైరాయిడ్ ఎక్కువగా ఫ్లక్చుయేషన్ అయినటువంటి పేషెంట్స్లో డిప్రెషన్ కూడా కనిపించే అవకాశం ఉంటుంది.
అండ్ థైరాయిడ్ ఉంటుంది, ఆమెకు థైరాయిడ్ ఉంటుందనే జనరల్గా మాట్లాడుతూ ఉంటారు. అంటే వన్స్ వస్తే ఇక పోదా? హోమియోలో ఏమన్నా పరిష్కారం ఉందా?
ఖచ్చితంగా ఉంది. Usually that's what early detection is చాలా ఇంపార్టెంట్. మనకి ఎర్లీ డిటెక్షన్ చేసినట్టయితే కనుక without supplementation of thyroxine hormone, అంటే ఎప్పుడైతే మనకి టీఎస్హెచ్ అనేది 10 అబవ్ డిటెక్ట్ అవ్వడం జరుగుతుందో అప్పుడు ఇమ్మీడియట్గా థైరాక్సిన్ హార్మోన్ని సప్లిమెంటేషన్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ హోమియోపతిక్ ట్రీట్మెంట్, కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే కనుక ఎర్లీ స్టేజెస్లో వచ్చినట్టయితే కనుక without any thyroxine supplementation homeopathic ట్రీట్మెంట్తోనే పూర్తిగా నార్మల్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అంటే next time after taking homeopathic treatment after 6 to 8 months of treatment మీకు నార్మల్గా టీఎస్హెచ్ అనేది 0.3 to 5.5 is the normal range or 4.5 వరకే మనం యాక్సెప్ట్ చేస్తాం కొన్ని కేసెస్లో. అంటే ఈవెన్ గెస్టేషనల్ చూసుకుంటే కానీ లేదా 45+ ఏజ్ గ్రూప్లో కానివ్వండి, the upper limit will take it as 4.5.
అలా నార్మల్ అయిన వాళ్ళు ఉన్నారమ్మా మీ దగ్గర?
ఖచ్చితంగా ఉన్నారు.
ఈ థైరాయిడ్ వచ్చిన వాళ్ళు చాలా ఏళ్ళుగా ఆ మందు వాడడం, అట్లా సెటిల్ అయిపోయిందని ఊరుకోవడం చేస్తున్నారు. కొన్ని ఏళ్ళుగా వాడుతున్న వాళ్ళకు మరి ఎటువంటి కాంప్లికేషన్స్ ఏమీ రావా? అది బెటరేనా?
ఎస్, యూజువల్లీ ఇయర్స్ టుగెదర్ నుంచి హైపోథైరాయిడ్తో బాధపడే వాళ్ళల్లో యూజువల్లీ టీఎస్హెచ్ రెగ్యులేషన్ అంటే థైరాయిడ్ ప్రొఫైల్ అనేది every 2 to 3 months check చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని కేసెస్లో చూస్తూ ఉంటాం, even after taking 150 mcg of thyroxine hormone అంటే సప్లిమెంటేషన్ తీసుకుంటున్నప్పటికీ వాళ్ళ యొక్క టీఎస్హెచ్ అనేది ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది, 10, 15 అలా కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి కేసెస్లో న్యాచురల్గా బిఎంఆర్ అనేది పూర్తిగా తగ్గిపోవడం, వాళ్ళ యొక్క ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేది తగ్గిపోవడం, హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అనేది ఎక్కువగా ఉండటం, వెయిట్ గెయిన్ అనేది విపరీతంగా పెరిగిపోవటం, ఇవన్నీ కూడా మనకి డ్రైనెస్ ఆఫ్ స్కిన్ రావటము, ర్యాషెస్ రావటము, వివిధ రకాల ఇన్ఫెక్షన్స్ ఉండటము, అనీమియా పెరగటము, విటిలిగో డెవలప్ అవ్వటం, ఇవన్నీ కూడా మనం కాంప్లికేషన్స్గా తీసుకోవచ్చు. బట్ 150 mcg వేసుకున్న తర్వాత కూడా టీఎస్హెచ్ అనేది నార్మల్కి రాకపోవడం అనేది కొన్ని కేసెస్లో చూస్తూ ఉంటాం. So even after taking supplementation అది ఎంతవరకు మీకు కంట్రోల్ చేస్తుంది, ఎంతవరకు మీ యొక్క సిమ్టమ్స్ని తగ్గిస్తుంది అనేది చెక్ చేసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక ఈ యొక్క కాంప్లికేషన్స్ అన్నీ కూడా రాకుండా మనం అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. So even if you take supplementation అంటే 50 mcg కానీ 75 mcg కానీ థైరాక్సిన్ హార్మోన్ తీసుకుంటున్నప్పటికీ మీ బాడీ ఎంతవరకు సహకరిస్తుంది, ఎంతవరకు వెయిట్ గెయిన్ కాకుండా అనేది చూసుకుంటుంది అనేది మీరు చెక్ చేసుకోవడం చాలా important. So Homeocare International homeopathic treatment తీసుకుంటే ఇవన్నీ కూడా రెగ్యులర్ చెకప్స్తో మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో మీ యొక్క థైరాక్సిన్ ట్యాబ్లెట్ ఏదైతే మీరు వాడుతున్నారో ఆ సప్లిమెంటేషన్ని నెమ్మది నెమ్మదిగా తగ్గిస్తూ ఉంటుంది. అంటే మీ యొక్క ఆర్గన్ అనేది థైరాయిడ్ గ్లాండ్ అనేది థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి అయ్యేటట్టుగా మందులు ఇవ్వడం జరుగుతుంది. సో నెమ్మది నెమ్మదిగా మీరు తీసుకునే ట్యాబ్లెట్ని కూడా తగ్గించే అవకాశం ఉంటుంది.
ఫైనల్గా ఒక డౌట్ డాక్టర్ గారు, థైరాయిడ్కి సంబంధించి ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా వస్తుందా థైరాయిడ్, ఏమన్నా అటాక్ అవుతుందా?
ఎస్, గెస్టేషనల్లో అంటే మనకి every woman needs thyroxine hormone in double quantity. అంటే మనకి థైరాక్సిన్ హార్మోన్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్, బిడ్డ ఎదుగుదలకు చాలా ఇంపార్టెంట్. సో ఒకవేళ మనకి ఆ యొక్క పర్సన్ తనకు కావాల్సినటువంటి థైరాక్సిన్ హార్మోన్ అలాగే బిడ్డకు కావాల్సినటువంటి థైరాక్సిన్ హార్మోన్ అనేది ఎక్కువగా ప్రొడక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ యాజ్ యూజువల్ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉన్నాయి కనుక ఈ యొక్క T3 TSH అనేది రెగ్యులర్గా చెకప్ చేస్తూ ఉంటారు గెస్టేషన్లో. యూజువల్లీ అప్పుడు మాత్రమే బయటపడినటువంటి కేసెస్ చాలా ఉంటాయి. గెస్టేషనల్ హైపోథైరాయిడిజం అంటూ ఉంటాం. సో ప్రెగ్నెన్సీకి కావాల్సినటువంటి హార్మోన్ సరిపడపోకపోవడాన్నే గెస్టేషనల్ హైపోథైరాయిడిజం అంటాం. కొంతమందిలో ఇది after pregnancy, after delivery normal అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందిలో అలాగే హైపోథైరాయిడిజం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. సో యూజువల్లీ ప్రెగ్నెన్సీలో మాత్రమే టెస్ట్ చేసుకొని బయటపడినటువంటి కేసెస్ కూడా ఉంటాయి. సో స్టార్టింగ్ నుంచే ఇది రెగ్యులర్ చెక్ చేసుకోవడం, మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నా, వెయిట్ గెయిన్ అవుతున్నా కానీ ఇమీడియట్గా థైరాయిడ్ ప్రొఫైల్ చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే ఇంతకుముందే మీరు అన్నారు థైరాయిడ్ మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్కి దారితీస్తుందా, ఇంకా ఎటువంటి కారణాలు ఉంటాయి? ఒకసారి ఋతు సమస్యల గురించి చెప్తారా?
ఎస్, మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్ అనేది ఈ మధ్య కాలంలో టీనేజ్ గ్రూప్స్లో అతిపెద్ద సమస్య. సో మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్లో ఫస్ట్ చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క సెకండరీ అమెనోరియా అని చెప్పుకోవచ్చు. అంటే టీనేజ్ ఏజ్ గ్రూప్లో కానివ్వండి, లేదా ఆఫ్టర్ 12 ఇయర్స్ అంటే ఎప్పుడైతే ప్యూబర్టీ అటైన్ అయిన తర్వాత వితిన్ 2 ఇయర్స్ ఓవ్యులేటరీ సైకిల్స్ అనేది స్టార్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. యానోవ్యులేటరీ సైకిల్స్లో ఇర్రెగ్యులర్ మెన్సెస్ ఉండడం కాకుండా ఈ యొక్క అనోవ్యులేటరీ సైకిల్స్ అనేది ఆఫ్టర్ ప్యూబర్టీ కూడా వితిన్ 5 ఇయర్స్ 6 ఇయర్స్ అనేది రెగ్యులేట్ కాకపోవడం అనేది చూస్తున్నాం. మేబీ అది థైరాయిడ్ ప్రొఫైల్లో ఇర్రెగ్యులారిటీస్ అయ్యి ఉండవచ్చు, లేదా కొంతమందిలో ఓన్లీ హార్మోన్ ఇర్రెగ్యులారిటీస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ అమనోరియా అయ్యి ఉండవచ్చు, అంటే మెన్సెస్ అసలే రాకపోవటం మంత్స్ టుగెదర్, అంటే 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ మెన్సెస్ అనేది రాకపోవడం అనేది కొంతమందిలో చూస్తున్నాం. కొంతమందికి మెనోరేజిక్ కండిషన్ అంటే very younger age group, teenage గ్రూప్లో మెనోరేజియా వెరీ సివియర్ కండిషన్. ఇక్కడ మనకి ఏంటి అంటే ఈ మెన్సెస్ ఫ్లో అనేది కొంతమందికి 10 డేస్ నుంచి 15 డేస్ నుంచి 30 డేస్ కూడా కంటిన్యూస్గా ఫ్లో అవ్వడం అనేది చూస్తున్నాం. This may be due to thyroid irregularities also. ఇక్కడ మనకి ఈ యొక్క మెన్సెస్ అనేది ఎక్కువగా అవ్వటం వల్ల అనిమిక్ కండిషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది చాలా సివియర్ కండిషన్ అని చెప్పుకోవచ్చు. కొంతమందిలో ఇది ఎమర్జెన్సీ కండిషన్లోకి కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే హిమోగ్లోబిన్ అనేది 4, 5 అంటే అంత తక్కువగా వెళ్ళిపోయి పేషెంట్ కొలాప్స్ అయ్యే కండిషన్ కూడా వస్తుంది. Maybe due to thyroid irregularities. అంటే థైరాయిడ్ అనేది ప్రొఫైల్ ఇమీడియట్గా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మెనోరేజియా కానివ్వండి లేదా అమెనోరియా కానివ్వండి, అంటే అసలు రాకపోవటం లేదా రెగ్యులర్గా ఎక్కువగా రావటం కూడా అతి సివియర్ కండిషన్ అని చెప్పుకోవచ్చు. అలాగే అనోవులేటరీ సైకిల్స్, ఇర్రెగ్యులర్స్ అంటే 40 day cycle, 60 day cycle ఇలాంటివన్నీ ఇర్రెగ్యులారిటీస్తో బాధపడుతున్నటువంటి కేసెస్లో కూడా homeopathy without any hormone pills, మా యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్తో నార్మల్కి తీసుకొచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. సో మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్లో కానీ, పీసీఓడిలో కానీ, హైపోథైరాయిడ్ ఫ్లక్చుయేషన్స్లో కానీ without any hormones homeopathic constitutional రెమెడీతో పూర్తిగా నార్మల్కి తీసుకొచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి.
పీసీఓడి అంటే ఏంటి మ్యామ్ చెప్తారా ఒకసారి?
ఎస్, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ అంటూ ఉంటాం మనం దీన్ని. ఇక్కడ మనకి మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్ వల్ల, అలాగే మనకి ఆండ్రోజన్స్ అనేది పెరగటం బాడీలో, దానివల్ల టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేది పెరగటం వల్ల ఈ యొక్క ఫాలికల్స్ అంటే ఎగ్స్ ఏవైతే ఉంటాయో నార్మల్ సైజ్ లేకపోవడం, ఇమ్మెచ్యూర్ ఫాలికల్స్ అంటూ ఉంటాం. సో ఈ యొక్క ఇమ్మెచ్యూర్ ఫాలికల్స్ అనేది సిస్ట్ లాగా ఫామ్ అయిపోయి, కార్పస్ లూటియం ఫామ్ అయిపోయి ఈ యొక్క ఓవరీస్లోనే అక్యుములేట్ అవ్వడం జరుగుతుంది. సో పాలిసిస్ట్లు, మల్టిపుల్ సిస్ట్లు, మల్టిపుల్ ఫాలికల్స్ ఓవరీస్లో అక్యుములేట్ అవ్వటం వల్ల అవి నార్మల్ సైజ్ కంటే ఎక్కువగా ఉండటం, ఇవే మనము అనోవ్యులేషన్ అంటే ఎగ్స్ సరిగ్గా ప్రొడక్షన్ కానీ మెచ్యూర్ అవ్వకుండా ఉండటం కానీ అని చెప్తూ ఉంటాం. సో పీసీఓడి ప్రైమరీ అంటే మనము ఇన్ఫర్టిలిటీ కేసెస్లో అంటే 90% కేసెస్ పీసీఓడి వల్లనే అని ఈ మధ్యకాలంలో తేలింది. So PCOD is nothing but androgens or testosterones in females ఎక్కువ ఉండటం వల్ల పీసీఓడి పెరగడం. ఇది వన్స్ అగైన్ మనకు హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్ అని చెప్పుకోవచ్చు. సో పీసీఓడిని కూడా పూర్తిగా హోమియోపతిక్ ట్రీట్మెంట్తో నార్మల్కి తీసుకొచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి.
అండ్ ఈ సమస్యలు కూడా ఆడపిల్లల్లో ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యన, దానికి లైఫ్ స్టైల్ అయినా రీజన్?
యా, ఇప్పుడు మనకి ఇప్పుడు ఉన్నటువంటి హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్ అనేది చాలా సివియర్ అని చెప్పుకోవచ్చు. Because yes, sedentary life style, వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వచ్చేసి చెప్పుకుంటే ఇవన్నీ కూడా మనకి హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్కి దారితీస్తుంది. సో వీక్లీ ఒక 5 to 6 days of heavy exercise అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ప్యూబర్టల్ ఏజ్ కంటే ముందు కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే మనము పిల్లలలో కూడా ఈవెన్ యంగర్ ఏజ్ గ్రూప్స్లో కూడా 5-6 ఇయర్స్ ఏజ్ గ్రూప్స్లో కూడా యాక్టివిటీ లేకపోవడం, అంటే స్పోర్ట్స్ అనేది కూడా ఎక్కువగా ఇంక్లూడ్ చేయకపోవడం ఈ మధ్య స్కూల్స్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్యూబర్టల్ ఏజ్ గ్రూప్లో కూడా మొబైల్స్ తీసుకొని సెడెంటరీ లైఫ్ స్టైల్ మొబైల్స్ కానీ ట్యాబ్స్ తీసుకొని continuous hours together only sitting పోస్చర్లో ఉన్నటువంటి కేసెస్ వల్లనే ఈ కేసెస్ వస్తున్నాయి అని ఖచ్చితంగా రీసెర్చ్లో కూడా తేలింది. అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, యాక్టివిటీ లేకపోవటం వల్లనే ఈ యొక్క హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అనేది అవుతున్నాయి. దానివల్లనే ఈ యొక్క ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వడం అనేది జరగట్లేదు. ఫీమేల్స్లో ఆండ్రోజన్స్, టెస్టోస్టెరాన్స్ పెరగడం కూడా దీనివల్లనే. సో పీసీఓడి లేదా హైపోథైరాయిడిజం డిటెక్ట్ అవ్వటం, లేదా కొంతమందిలో ఇవన్నీ లేకుండా ప్రొలాక్టిన్స్ పెరిగిపోవడం డైరెక్ట్గా. సో ఇవన్నీ కూడా మనకి ఈవెన్ మేబీ వాళ్ళు తీసుకున్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, ఈ మధ్య కాలంలో మనము తీసుకున్నటువంటి ఫుడ్స్ కూడా ఎవ్రీథింగ్ పొల్యూటెడ్ బై కెమికల్స్, అంటే ఈ దానివల్ల కూడా మేబీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు తీసుకునేటువంటి మెడిసిన్స్ వల్ల ఈ మధ్య కాలంలో యాంటీ డిప్రెసెంట్స్ కానివ్వండి, థైజైడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకున్నటువంటి పేషెంట్స్ చాలామంది ఎక్కువగా ఉన్నారు. దానివల్ల కూడా హైపోథైరాయిడ్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి ఈ సమస్యలన్నింటికి?
ఎస్, హోమియోకేర్ ఇంటర్నేషనల్లో పీసీఓడికి కానీ హైపోథైరాయిడ్కి తీసుకున్నటువంటి కేసెస్ మేము చాలా కేసెస్లో నార్మల్కి తీసుకొచ్చినటువంటి కేసెస్ ఉన్నాయి. ఈవెన్ పేషెంట్స్ ఐవీఎఫ్ కానీ లేక ఇతర ఇతర ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి ఇన్ఫర్టిలిటీ కపుల్స్లో కూడా అక్కడ ఫెయిల్ అయినటువంటి కేసెస్ కూడా ఇక్కడ సక్సెస్ అయిన కేసెస్ ఉన్నాయి. Because మేము ఇచ్చేటువంటివి ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ కానివ్వండి, ఇవి హార్మోన్స్ కాదు. మేము ఇచ్చేటువంటి మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మెడిసిన్స్, ఇవి simple medicines, potentized medicines, constitutional treatment ఇవ్వడం వల్లనే ఈ యొక్క ఇన్ఫర్టిలిటీ కేసెస్ కానీ, పీసీఓడి కేసెస్ కానీ, హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్ కానివ్వండి, పూర్తిగా నార్మల్కి వచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి.
రైట్ మ్యామ్, ఈ మధ్య కాలంలో మీరు గమనించింది ఏదైనా ఉందా? ఎక్కువగా కావడమా, అదర్వైజ్ కొత్తవి రావడమా ఇట్లాంటి మెన్స్ట్రువల్ సమస్యల్లో?
ఎస్, ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా, అంటే మనము ఇన్ఫర్టిలిటీ కేసెస్ కూడా ముందు మనం 30% అనుకున్నాం, బట్ now days 50% కేసెస్లో ఇన్ఫర్టిలిటీ కపుల్స్ ఎక్కువగా అవుతున్నారు. అంటే ఈవెన్ 1 year of married లైఫ్లో తర్వాత కూడా ఫర్టిలిటీ అనేది లేకపోవడం అని చూస్తున్నాం.
అవును.
అండ్ పీసీఓడి అనేది ఫీమేల్స్ మాత్రమే మనం మాట్లాడుకున్నాం. ఈవెన్ మేల్స్లో కూడా ఆలిగోస్పర్మియా అని చెప్పుకోవచ్చు, కౌంట్ తక్కువ ఉండడం చెప్పుకోవచ్చు, ఇన్ఫెక్షన్స్ చెప్పుకోవచ్చు, and early detection of diabetes in males, దానివల్ల కూడా ఈ యొక్క క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ అనేది దెబ్బతినడం, దానివల్లనే ఇన్ఫర్టిలిటీ పెరిగిపోవడం అనేది చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా మనం స్టెప్ బై స్టెప్ చూసుకుంటే కనుక ఇప్పుడు వచ్చినటువంటి కేసెస్లో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ కానీ, మెన్సెస్ ఇరెగ్యులారిటీస్ కానివ్వండి, లేదా పీసీఓడి కేసెస్ కానివ్వండి, హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ కేసెస్ అనేది చాలా ఎక్కువ, నంబర్ ఆఫ్ కేసెస్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. Not only this, even skin complaints ఉన్నటువంటి కేసెస్ కూడా చాలా ఎక్కువ అవుతున్నటువంటి కేసెస్. దానికి అండర్లయింగ్ కాజ్ వచ్చేసి మేబీ డయాబెటీస్ అయి ఉండొచ్చు, థైరాయిడ్ అయి ఉండొచ్చు, హైపర్ థైరాయిడ్ అయి ఉండవచ్చు.
రైట్ మ్యామ్, thank you, మంచి విషయాలు చెప్పినందుకు thank you. Right, ఇది మాట Life Line. చూస్తూనే ఉండండి TV9.